హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వంటకం వచ్చేసి ఏం ఏమిటంటే వెరైటీగా చేసుకుందాం. ఇవాళ ఆలుగడ్డ, ఒక్క రెండు ఆలుగడ్డలు తీసుకున్నా, ఒక్క మామిడికాయ తీసుకున్నా, ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. ఆలుగడ్డ మామిడికాయ ఏంట్రా అని అనుకోకండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం వంటకంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఈ కొత్తగా వచ్చిన అంటే హైప్ బటన్ వచ్చింది, హైప్ చా హైప్ చేయాల్సి వస్తుంది. కొంచెం లైక్ చేసి హైప్ చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది మీరు హైప్ చేస్తే. ఇప్పుడు కొత్తగా వస్తుంది, కంపల్సరీ లైక్ చేయండి, హైప్ చేయండి. ముగ్గుడు పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ముగ్గుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక టీ స్పూన్తో ఒక రెండు మూడు టీ స్పూన్లు పోసుకొని చాలు. ఒకసారి చేసి చూసినా చాలా బాగుంది. ఇంకా మీకు కూడా చూపిద్దామని ఒకసారి చేసుకుంటారు కదా అని చూపిస్తున్నాను అన్నమాట. కొంచెం పోపులో కొంచెం మినపప్పు అయితే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం మినపప్పు మంచిది కదా. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. ఇది పునాస మామిడి. ఒక్కసారి కంపల్సరీ చేసుకొని చూడండి, బాగుందా లేదా నాకు కామెంట్ పెట్టండి. మామిడికాయలు వచ్చినప్పుడు చేసిన నేను, ఇప్పుడు మీకు చేసి చూపిద్దామని పునాస మామిడి తెచ్చిన అన్నమాట. ఆనియన్ కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. మనం అన్నీ చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలుగడ్డలు తీయగా వస్తాయి కదా, ఏం చేస్తే మంచిగుండు ఏం చేస్తే బాగుండు అని చూసిన, చూస్తే ఒక ఆలోచన వచ్చింది, మామిడికాయతోని పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది కావచ్చు ఈ ఆలుగడ్డ వండితే అని వండినన్నమాట. చాలా బాగా వచ్చింది. నేను అంత బాగా వస్తుందని నేను అనుకోలేదు, మళ్ళీ వండొచ్చో లేదో అనుకున్నా, కానీ అంత బాగా వచ్చింది అన్నమాట. అందుకే ఇప్పుడు ఒకసారి మీకు చూపిద్దాము, మీరు కూడా చేసుకుంటారు కదా చూసి అని నేను మీకు చూపిస్తున్నా. ఉల్లిగడ్డలు వేసుకున్న వెంటనే మనం ఉప్పు అయితే వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉప్పుతోని ఉప్పు వేస్తే మంచిగా మగ్గుతాయి మనకు ఉల్లిపాయలు అనేది.
ఒక్క టెన్ సెకండ్స్ మూత పెట్టుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు ఒక్క రెండు పచ్చిమిర్చి అయితే ఇట్లా చిన్న మధ్యలోకి చీల్చుకొని వేసు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చితో కూడా టేస్ట్ వస్తుంది తెలుసా. పచ్చి మామిడికాయ, పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇది అయితే ఈ కర్రీ అయితే చాలా బాగుంది. కొంచెం పసుపు, కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అంతే, బాగా వేసుకోకండి. ఇప్పుడు ఫస్ట్ ఆలుగడ్డల ముక్కలు వేసుకోండి. ఆలుగడ్డ ముక్కలు అయితే గోలాలే, ఒక రెండే తీసుకున్నా నేను, ఒక రెండే ఉన్నాయి. మామిడికాయ తెచ్చిన, ఇంకా అదేది వండి చూపిద్దాం ఒకసారి మీకు కూడా అని చూపిస్తున్నాను అన్నమాట. ఆలుగడ్డలు ఉన్నాయి అనుకున్నా కానీ రెండే ఉన్నాయి. కొంచెం మూత అయితే పెట్టుకోవాలి. కొంచెం మీడియం, లో టు మీడియం పెట్టుకొని చేసుకోండి వంట అయితే. హైలో పెట్టి చెయ్యకండి, అసలు బాగోదు. ఈ ఆలుగడ్డలు అయితే మగ్గినాయి కొంచెం. ఇప్పుడు మనం మామిడికాయను వేసుకోవాలి. మామిడికాయ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్నప్పుడే మనకు మంచిగా ఉంటుంది.
మీడియం మంట పెట్టుకొని ఈ రెండు అయితే మగ్గనియాలి. ఇంకా ఇదిగోండి మంచిగా రెండు కలిసి గోలుతానే కదా. ఇదైతే ఎవరు చెప్పింది కాదు, నేనే ట్రై చేసిన, బాగా వచ్చింది. మీకు కూడా చేసి చూపిద్దామని చూపిస్తున్నా. ఇప్పుడు రెండు మిర్చి వేసుకున్నాం కదా, మిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం హాఫ్ టీ స్పూన్ అయితే కారం వేసుకుందాము. కారంగా ఉండకూడదు, కమ్మగా ఉండాలి. మామిడికాయ ఆలుగడ్డ అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు వీడియో చూసే ముందు అయితే ఒక్క లైక్ కొట్టి చూడండి, లైక్ చేసి చూడండి. లైక్ చేసి చూస్తే నా వీడియో అన్నది ఇంకా ఒక పది మందికి చేరుతుంది అన్నమాట. ఇదైతే నీళ్ళు వేడి చేసుకుంటున్నా ఎసరు కోసం. ఎసరు పోసుకోవాలి. ఈ కారం గోలాలే, కారం గోలంది అయితే మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు. అంత కారం కారంగా పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట. కారం అయితే గోలాలే, గోలినప్పుడే మనకు టేస్ట్ అనేది వస్తుంది. లేదంటే కారం కారంగా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎసరు పోసుకొని ఉడకబెట్టుకున్న మంచిదే కానీ అట్లనే ఉంటుంది, మంచిగా అనిపించదు. ఇప్పుడు ఈ వేడి నీళ్ళనైతే పోసుకోవాలి. మీకు ఇట్లా కొంచెం దగ్గరికి కావాలంటే కొన్ని నీళ్ళు పోసుకోండి. కొంచెం లూజ్ కావాలి అనుకుంటే, కొంచెం పలచగా కావాలి, సూప్ లాగా ఉండాలి అని అంటే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. నేనైతే కొంచెం మీడియంగా చేస్తా, మరీ దగ్గరికి చెయ్య, మరీ లూజ్ చెయ్యను అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడుకుతాయి ఇవి. ఉడుకుడు స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మనం వీటిని ఉడికించుకోవాలి. చిన్న మంట మీదనే ఉడికించుకోండి, ఎందుకంటే చిన్న మంట మీద పెట్టినప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి మన కర్రీ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది.
మీకు తెలుసు కదా నాకు ఇష్టమైన మసాలా చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నా. ఈ కొత్తిమీర కొత్తిమీర వేసుకొని కూడా కలపండి. పచ్చి కొత్తిమీర అయితే నాకు నచ్చదు. చాలా చాలా బాగుండే potato mango curry, ఆలు mango curry అంటారు, potato mango curry అంటారు. చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని చూడండి. చూపిస్తా ఒక్కసారి స్టవ్ బంద్ చేసుకొని మీకు తీసి చూపిస్తా ఎట్లా ఉన్నది అనేది. వాసన అయితే ఇల్లంతా నిండింది. మనకు మంచి మామిడికాయ స్మెల్, ఆలుగడ్డ స్మెల్ కలిసి చాలా బాగా వస్తుంది. ఇదైతే మీరు మిస్ చేసుకోకండి, ఒక్కసారి చేసుకొని చూడండి. ఏముందిలే అనుకోకండి, చాలా బాగుంది. చాలా బాగుంటేనే మళ్ళీ చేస్తా నేను. ఇదిగోండి ఆలుగడ్డ mango curry చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి చూసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Sathyavathi Bandari YouTube channel.